హలో ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో palakura ulli karam చేసి చూపిస్తున్నానండి. ఇది వేడి వేడి రైస్లోకి కలుపుకొని తింటుంటే అబ్బబ్బా భలే ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. సో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ టేస్టీ palakura ulli karam ఎలా తయారు చేసుకోవాలో. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు ఇక్కడ నేను ఈ palakura ulli karam తయారు చేసుకోవడానికి కోసం ఒక కట్ట పాలకూరని తీసుకున్నానండి. ఈ పాలకూర అనమాట మనం ఇలా కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గానే కట్ చేసుకోవాలి, పెద్ద పీసెస్గా కట్ చేసుకోవద్దు, ఫ్రై చేసేటప్పుడు అంత బాగోదనమాట. సో ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకున్నది ఏంటంటే పాలకూర ముందుగానే కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత మళ్ళీ కట్ చేశాక ఇంకోసారి కడుక్కోవాలి, ఎందుకంటే పాలకూరలో ఇసుకుంటుంది కాబట్టి. మనం పాలకూర కర్రీ చేసేటప్పుడు ఇలా తింటుంటే పంటికి తగులుతూ ఉంటుంది కాబట్టి కొంచెం నీట్గా కడిగి పెట్టేసుకోవాలన్నమాట. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పెద్ద ఉల్లిపాయలు ఒక 3 ఇలా పెద్ద పెద్ద పీసెస్గానే కట్ చేసేసుకోండి. అలాగే ఒక 3 వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసుకొని వేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ ఇప్పుడు కాకపోయినా సరే మనం కర్రీ చేస్తూ ఉంటే కొంచెం మధ్య మధ్యలో సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే తీసుకున్నానండి. మీరు తినే కారం బట్టి మీరు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మరీ మెత్తని ప్యూరీలా కాకుండా ఇలా కొంచెం కచ్చపచ్చగానే గ్రైండ్ చేసుకుని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన 3 to 4 table spoon వరకు ఆయిల్ని తీసుకోండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ వరకు ఆవాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకోవాలి. మినప్పప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మనము ఈ పాలకూర రైస్తో తింటుంటే పంటకి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్తీ కూడా. సో ఒక పిడికిడి వరకు కరివేపాకుని వేసేసుకోవాలి. ఈ వేసుకున్న తర్వాత చిటపటిలాడేంత వరకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఉల్లిపాయ పేస్ట్ని తయారు చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇప్పుడు ఈ ఆయిల్లోకి వేసేయాలన్నమాట. ఇలా పేస్ట్ని వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలండి. దగ్గరుంటూ చాలా ఓపికగా ఫ్రై చేసుకోవాలి, ఇది మాత్రం నోట్ చేసుకోండి. ఎంత బాగా ఫ్రై చేస్తే అంత టేస్టీగా ఉంటుందండి ఈ palakura ulli karam. సో ఇలా ఆయిల్లో బాగా కలిసేంత వరకు ఇలా కలుపుకుంటూ చుట్టూ కూడా స్ప్రెడ్ చేసుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక్కసారి బాగా ఇలా కలిపేసుకుని దీన్ని అలా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత మనకి అడుగు అంటుతుంది అనేటప్పుడు మరలా కలుపుకోవాలన్నమాట. సో ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఒకసారి ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపితేనే ఇది బాగా ఫ్రై అవుతుంది, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఆయిల్ అనేది ఇలా పైకి సెపరేట్ అవ్వాలి.
అప్పుడే మనకి పాలకూర ఉల్లికారం టేస్ట్ అనేది అదిరిపోతుందండి, అంత బాగుంటుందన్నమాట. ఇది దగ్గరుండే చేసేసుకోవాలి, చాలా ఓపికగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూరని కూడా వేసేయాలన్నమాట. మొత్తం పాలకూరని ఇదే విధంగా వేసేసుకోవాలి. వేసుకొని అడుగు నుంచి కూడా ఇలా కలుపుకోవాలన్నమాట. పాలకూరలో ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ వల్ల కొంచెం పలచబడుతుందన్నమాట. చాలా తొందరగానే ఇందులోకి కలిసిపోతుంది. సో ఈ విధంగా మొత్తం బాగా కలిసేటట్టుగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కర్రీని ప్రిపేర్ చేస్తారంటే చాలా చాలా బాగా వస్తుందండి. దీనిపైన మూతను పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు దీన్ని ఇలానే ఉంచేయాలి. ఈ 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీసుకున్న తర్వాత ఇంకో 2-3 మినిట్స్ పాటు దీన్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకునే ఫ్రై చేసేసుకోవాలి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత తీసుకున్న తర్వాత మళ్ళీ మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 to 2 minutes పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే చూసారు కదా, కర్రీ అనేది ఇలా ఉంటుందండి. ఇలా ఉండేటప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేయాలి. చూసారు కదా, చాలా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంది కదా. సో కర్రీ చేసిన తర్వాత ఒకటి గుర్తుపెట్టుకోండి, ఐరన్ కడాయిలో కనుక మీరు చేసినట్టయితే వెంటనే వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి, ఎందుకంటే కూర నల్లబడిపోతుందన్నమాట. సో ఈ విధంగా పాలకూర ఉల్లికారం చాలా చాలా టేస్టీగా రెడీ అయిపోయిందండి. సో పాలకూరతో ఇలా పాలకూర ఉల్లికారం చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఇంట్లో వాళ్ళు కూడా లైక్ చేస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ఫుల్ అనిపించింది అనుకుంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం Krishi's Cuisine ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసుకోండి. అలా చేయటం వలన నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వస్తుందన్నమాట. Thank you friends.